ప్రియం ప్రజానాం కుర్వహిమశూరా ఆమాధమయశ సావత్య సాచకం జాత తమ్మా ప్రియం ప్రజానాం కుర్వహిమబింబశూరా ఉదుర్భ్యాపాదాన్ పురస్తాద్ పురస్తాచ్చ అమృతోపస్తరణమసి పీత్వా పురాజన్యా ఉత్తరయాత్ర ప్రాస్య.
స్వామివారికి మధుపర్క ప్రాశనం చేయిస్తూ ఉన్నారండి. దివ్యమైనటువంటి క్షీరాబ్ధి పట్టు పట్టు వస్త్రములు ధరించారు స్వామి. తత్ర నారాయణం దేవం శుక్లవర్ణం చతుర్భుజం వనమాలాధరం అంటారు. చంద్ర సంకాశమైనటువంటి వస్త్రములు ధరిస్తారు స్వామి. ఆ వెన్నెల ఎలాగైతే ఉంటుందో తెల్లగా అలాంటి పట్టు వస్త్రములు ధరిస్తారు. అలాంటి వస్త్రములను స్వామి అమ్మవార్లకు చక్కగా ప్రదానం చేస్తూ ఉన్నారు, సమర్పణం చేస్తూ ఉన్నారు. మధుపర్కం, మధుపర్కము అంటే మధు తేనె, దధి మధుసకం సృజ్య, దధి పెరుగు మధు తేనె, ఈ రెండింటినీ కూడా స్వర్ణ పాత్రలో మేళనం చేసి నివేదనం చేస్తూ ఉన్నారు. లోకంలో ఉండేటువంటి సమస్తమైనటువంటి జనుల యొక్క హృదయములన్నీ కూడా మధుతుల్యమై మంచి మాటలందరూ మాట్లాడాలి అని. స్వామి కళ్యాణానికి వస్తే మనకేమిటండి, మాకేమైనా ఉపకారం ఉందా అని ఎవరైనా అడిగితే చెప్తున్నారు, ప్రతి అంశము కూడా లోకంలో ఉండేటువంటి భక్తులకు అనుగ్రహదాయకమే అని చెప్పారు. కాబట్టి స్వామికి మధుపర్కం నివేదనం చేస్తే మనలో మనస్సంతా కూడా తీపిగా మధురంగా తయారవుతుందన్నారు.
మహాలక్ష్మి సమేత శ్రీ satyanarayana swamy వారి శాశ్వత
శ్రీ వెంకట కళ్యాణ మహోత్సవ సమయమందు స్వామివారి మామగారైనటువంటి భృగు శర్మ గారి దంపతులు స్వామివారికి అమ్మవారికి సమర్పణ పట్టు వస్త్రములు.
స్వామివారికి అమ్మవారికి సమర్పణ పట్టు పెంపాలగోత్రీకులు అనువంశ ధర్మకర్తలు శ్రీ రాజా ఎనుగంటి వెంకట సత్య సూర్య గోపాల బౌద్ధ జమీందారు వారి దంపతులు కుటుంబ సభ్యులు స్వామివారికి అమ్మవారికి సమర్పణ పట్టు వస్త్రములు. దేవాలయ శాఖ కమిషనర్ గారు వస్తు సత్యనారాయణ గారి దంపతులు స్వామివారికి అమ్మవారికి సమర్పణ పట్టు వస్త్రములు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి వారు మరియు దేవాలయ శాఖ అడిషనల్ కమిషనర్ గారు శ్రీ కోడూరు రామచంద్రమోహన్ గారి దంపతులు స్వామివారికి అమ్మవారికి సమర్పణ పట్టు వస్త్రములు. శివగోత్రీకులు తూర్పు కాకినాడ జిల్లా కలెక్టర్ గారు శ్రీ నివాస్ అంటే పవిత పవిత లీలా గారు స్వామివారికి అమ్మవారికి సమర్పణ పట్టు వస్త్రములు. శివగోత్రీకులు ప్రభాకర్ గారు రమ్య గారు స్వామివారికి అమ్మవారికి సమర్పణ పట్టు వస్త్రములు.
ఎస్ సతీష్ కుమార్ గారి దంపతులు స్వామివారికి అమ్మవారికి సమర్పణ పట్టు వస్త్రములు. రాయల గోత్రీకులు శ్రీ కొయ్య గోపీకృష్ణ లలితాకుమారి సూర్య సిద్ధార్థ విజయ సిద్ధార్థ గారు స్వామివారికి అమ్మవారికి సమర్పణ పట్టు వస్త్రములు. పైడిపల్లి గోత్రీకులు వారపల్లి కిషోర్ గారు సాయిప్రియ అయోధ్య గారు స్వామివారికి అమ్మవారికి సమర్పణ పట్టు వస్త్రములు. నాగల గోత్రీకులు శ్రీ గొర్రె గొర్రె వెంకటేశ్వరరావు గారు శ్రావణి జైనశ్రీ గారు స్వామివారికి అమ్మవారికి సమర్పణ పట్టు వస్త్రములు. రెడ్డల గోత్రీకులు రమేష్ బాబు గారు దంపతులు స్వామి సమర్పణ పట్టు వస్త్రములు. తతస్సు ముహూర్తే. అయ్యా అయ్యా అందరూ కూడా పట్టు వస్త్రాలు చూసి నమస్కారం చేసుకోండి.
స్వామివారికి అత్యంత భక్తితోటి ఆనువంశిక ధర్మకర్తలు, అలాగనే ఆలయ నిర్వాహకులు, అనేక మంది భక్తులు సభక్తికంగా సమర్పించినటువంటి మధుపర్క వస్త్రాలు, పుష్పమాలికలు, ముత్యాల తలంబ్రాలు వాటన్నింటినీ కూడా స్వామివారికి అర్చక స్వాములు సమర్పణం చేశారు.
జానక్యా కమలామలాంజనపుత్రీ పరాగాయత
చక్కగా అద్భుతమైనటువంటి ఆ స్వామి అమ్మవార్లకి సమర్పణ చేసేటువంటి ఆ యొక్క పట్టు వస్త్రములు, వస్త్రాన్ని స్వామికి సమర్పిస్తే మన జీవితాంతము తరతరములు కూడా వస్త్ర సమృద్ధి కలిగి ఉంటుందని చెప్పారు అందరికీ కూడా. అదిగో చూడండి, అన్నవర మహాక్షేత్ర నిత్య వైభవ కారణం కారణం సర్వకార్యాణం సత్యదేవం విభుం భజే. సమస్త కారణములకు కారణమైనటువంటి వాడు స్వామి annavaram satyanarayana swamy. అన్నవర క్షేత్రము అనగా వర అని రెండు దాంట్లో పదాలు కనిపిస్తూ ఉన్నాయి. అన్నమయాది కోశములకు ఉపలక్షణమైనటువంటి ఆ స్వామి యొక్క అనుగ్రహం అన్నమాట. మనలో ఉండేటువంటి అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ అని చెప్పబడేటువంటి ఐదు కోశములున్నవి. ఆ ఐదింటిలో మొట్టమొదటిది అన్నకోశమన్నమాట. అన్న ఉపలక్షణమైనటువంటి సంపదలను కూడా అనుగ్రహించేటువంటి స్వామి.
ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధ్యష్టాంగ యోగ నిరతానాం వశిష్ఠ.